LS Telugu TV, సామాన్యుని గళం.
ఫుల్ అవుతుంది అది. మెల్లగా, మెల్లగా, మెల్లగా.
అది మెల్లగా తోడం.
మొత్తం ఇక్కడ వచ్చేస్తుంది.
అది తీసి ఇక్కడ లేదు, చేతితో ఇక్కడ తీసుకో, ఇక్కడ తీసుకో అది.
Sir, sir.
ఇక్కడ అమ్మ, ఇక్కడ చేతికి. బయటికి.
జర అటు ढकले, ढकलो.
उधर से उठाओ।
ఏ, మెల్లగా.
ఏ, మెల్ల, అల్లు, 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 అల్లు. ఎజాజ్.
నీ దొరికి పోయింది.
మెల్లగా. చల్ ఇధర్.
ఇదేదో పక్కకే అట్లే.
बाहर, बाहर हटो। बाहर हटो।
అట్లే,
పక్కకు అట్లే, రైట్.
ఇప్పుడు ఇది గుంజాలి, ఇది మొత్తం. ఇది గుంజూరి, ఇది బయటికి గుంజూరి, ఇది. బయటికి గుంజూరి ఇది మొత్తం. नहीं, ऐसा जगह कर लेंगे अपन।
साइड ले से, साइड ले से।
जगह कर लेंगे।
11 గంటల ప్రాంతంలో ఇదే నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఆజిఖాన్పేట్ ప్రాంతము. ఇదే ఇల్లు వర్షానికి తడిసి ముద్దై పడడం జరిగింది. ఈ శిథిలాల కిందనే మహిళ, ఆమె కూతురు, బాబు. కూతురుకు చిన్న చిన్న గాయాలయ్యాయి. మహిళ అపస్మారక స్థితిలో ఉండి ప్రాణాలు కొట్టుమిట్టాడుతుండగా స్థానిక యువత, నారాయణపేట ఎస్ఐ అందే వెంకటేశ్వర్లు ఇక్కడ వచ్చి శిథిలాలను తొలగించి మహిళని కాపాడడం జరిగింది. ఇలాంటి మోంతో తుఫాను కారణంగా వర్షాలు ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్న సందర్భంలో ఇక్కడ ఏదైనా మట్టి పురాతన ఇండ్లు ఉన్న, మట్టి ఇండ్లు ఉన్న, మట్టి మిద్దెలు ఉన్న వాటి నుండి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి. ఎక్కడైనా షెల్టర్లు ఉన్న ఆల్టర్నేట్గా ఏర్పాటు చేసుకోవాలి. చాలా ప్రమాదం ఉంటాయి. ఇట్లా పురాతన ఇండ్లలో నివసిస్తే ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాపాయ స్థితి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని LS Telugu TV తరఫున పట్టణ ప్రజల్ని మరొకసారి కోరుతున్నాము. ఇదే శిథిలాలని తీసి ఇందులోకించే మహిళని బయటికి తీసి సురక్షితంగా ఆమెను తీసుకుపోయి నారాయణపేట జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆమెకు ప్రాణాపాయం తప్పిందని ఇంకా డాక్టర్లు చెప్పడం జరిగింది. మరొకసారి జిల్లా ప్రజలకు, పట్టణ ప్రజలకు విన్నవించడం ఏమనగా, ఇలాంటి పాత ఇండ్లలో నివసించకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఎప్పటికప్పుడు మీ యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని, అలర్ట్గా ఉండాలని మరొకసారి కోరుతూ LS Telugu టీవీకి ప్రేక్షకులకు ధన్యవాదాలు. హాయ్, హలో అండి, LS Telugu టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ లొట్టి సింగ్. నారాయణపేట జిల్లా కేంద్రంలో నిన్న రాత్రి మోంతా తుఫాను కారణంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు ఈ మధ్య కురుస్తున్న సందర్భంలో నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఆజిఖాన్పేట్ దగ్గర ఒక పాత ఇల్లు వర్షానికి తడిసి అది స్లాబ్ కూలిపోవడం జరిగింది. అందులో భాగంగా అందులో ఉన్న మహిళ, చింతామణి అనే మహిళ మొత్తం శిథిలాల కింద తల మాత్రమే కనిపిస్తుంది. చనిపోయిన స్థితిలో ఉన్న ఆమెను స్థానిక ఎస్ఐ వెంకటేశ్వర్లు గారికి సమాచారం రావడంతో ఆయన హుటాహుటిన ఆజిఖాన్పేట దగ్గరకు, ఆ శిథిలాల దగ్గరికి, ఇంటి దగ్గరికి చేరుకోవడం జరిగింది. అందులో మహిళను ఎంతో కష్టతరమైన పరిస్థితుల్లో శిథిలాలు తొలగించి అతి తొందరగా ఆమె ప్రాణాలు కాపాడడానికి ప్రధాన కారకుడు అయ్యాడనడంలో సందేహం లేదు. ఇప్పుడు మనము నారాయణపేట పోలీస్ స్టేషన్ స్థానిక ఎస్ఐ వెంకటేశ్వర్లు గారి దగ్గర మనం మాట్లాడబోతున్నాం. సార్, మీకు ఎన్ని గంటలకు ఈ సమాచారం రావడం జరిగింది?
రాత్రి 11 తర్వాత స్థానికంగా ఉండే భరత్ అనేటటువంటి వ్యక్తి నాకు కాల్ చేసి, ఇక్కడ అజిఖాన్పేట మసీదు వెనకాల సార్ ఒక ఇల్లు కూలిపోయింది, ఆమె శిథిలాల కింద చిక్కుకుంది, కేవలం తల మాత్రమే బయటకు ఉంది సార్, మేమందరం ఇక్కడే ఉన్నామని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో నేను హుటాహుటిన అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడే నేను అక్కడ పనికొస్తాయని కొన్ని ఐరన్ రాడ్డు, తర్వాత తాడు కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది మా పెట్రోల్ కార్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానిక యువత బోత్ అంటే ఇందులో అప్రిషియేట్ అభినందించదగ్గ విషయం ఏమంటే స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం యువత మరియు హిందూ అని ఆ మత భేదం లేకుండా అందరూ కూడా అక్కడ శిథిలాలను తొలగించే కార్యక్రమంలో అప్పటికే వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. కొన్ని శిథిలాలు కూడా తొలగించడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాత కొంచెం వాళ్ళందరినీ సిస్టమేటిక్గా చేసి ఆ శిథిలాలన్నీ కూడా తొలగించాము. తొలగించి అప్పటికే ఆమె కొద్దిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళేటట్టుగా ఉంది. అవన్నీ తొలగించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారి సహాయంతో అప్పటికే మా సిబ్బంది కూడా వచ్చారు. మేము ఆమెను బయటకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అక్కడ వేరే అంబులెన్స్ వాటి కోసం కూడా 108 కూడా కాల్ చేయడం జరిగింది. ఎవరు కూడా అప్పటికి ఇంకా అక్కడికి రాకపోవడం ద్వారా మా పెట్రోల్ కార్లోనే అప్పుడు ఉన్నటువంటి మా హెడ్ కానిస్టేబుల్ బాలస్వామి అండ్ మా డ్రైవరు సక్రు నాయక్ ఉన్నారు. వాళ్ళిద్దరు సార్ మన బండిలోనే తీసుకెళ్దాము అని అంటే మేము అదే బండిలో వాళ్ళిద్దరు వాళ్ళ పాప ఆమె చింతామణి కూతురికి కూడా అప్పటికి చిన్న చిన్న గాయాలైనాయి, ఆమె కూడా ఆ ప్రమాదాన్ని తప్పించుకుంది. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు మా దాంట్లో ఎక్కించుకొని ఇంకా మీకు ఎక్కడ కూడా లైఫ్ సపోర్ట్ సిస్టమ్ దొరకకపోవచ్చు అనే ఉద్దేశంతో డైరెక్ట్గా అప్పంపల్లిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకువెళ్ళేసరికి ఆమె అప్పటికి స్పృహలోనే ఉంది. అక్కడ హాస్పిటల్లో డాక్టర్లు చూసి ఆ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అందించిన తర్వాత ఈమెకి ఏం ప్రాబ్లం లేదు సార్, కొంచెం బాగా శ్వాస ఆడకపోవడం వల్ల ఇబ్బంది పడుతుంది, తెల్లారేసరికి మేము బాగా అయితే సార్, ఇంకేమైనా ఇంటర్నల్ కూడా ఏమన్నా మేము చూస్తా అంటే సరే అన్నాం. ఆ పాప కూడా అప్పటికే చిన్న చిన్న ఇంజురీస్ ఉన్నాయి, ఆమె కూడా ట్రీట్మెంట్ చేయించి మేము తిరిగి రావడం జరిగింది. ప్రత్యేకంగా నేను ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మీకు శిథిలావస్థలో ఉన్న ఇంట్లలో దయచేసి ఉండకండి. అవసరమైతే మీరు స్థానిక యంత్రాంగాన్ని ఎంఆర్ఓ గారిని కానీ మున్సిపల్ కమిషనర్ గారిని, లేకపోతే 100కు ఫోన్ చేసినా మిమ్మల్ని దగ్గరలో ఉన్నటువంటి షెల్టర్లకు తరలించడం జరుగుతుంది. దయచేసి మీరు ఏం కాదులే అని మీరు ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. దాంతో మీరు ఇంకా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కానీ మీరు ఉంటుంది అందరికీ కూడా ఇంటి మీద మమకారం, దయచేసి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అదే కాకుండా అదే సమయంలో స్థానికంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా మేము చూసాము. వాళ్ళు ఆ యువత అందించినటువంటి సహకారానికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్యంగా నారాయణపేట జిల్లా ప్రజలు చర్చించుకుంటున్నారా ఏమనగా, స్థానిక ఎస్ఐ అందే వెంకటేశ్వర్లు, ఇలాంటి ఎస్ఐ ఒక్కరున్నా కూడా, జిల్లాకు ఒకరున్నా కూడా ఎంతో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారు. ప్రజల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తమై ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తారని ప్రజలు చర్చించుకుంటూ, ఇంతకుముందు కూడా గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా ఒక వ్యక్తి డీజే సౌండ్కు గుండెపోటుకు గురైనా కూడా అప్పుడు సిపిఆర్ చేసి ఎంతో ఆయన ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించిన రోజులు పట్టణ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఇవన్నీ కూడా స్థానిక వెంకటేశ్వర్లు గారి ఒక మంచితనము, ఆయన ప్రజల్లో మమేకమై ఆయన నిర్వహిస్తున్న బాధ్యత, ఆయన డ్యూటీ సక్రమంగా ప్రజల పట్ల ఎంతో ఆప్యాయతతో, ప్రేమతో ఆయన కలిసిపోవడంలో ప్రతి ఒక్క నారాయణపేట ప్రజలు ఇలాంటి ఎస్ఐని మేము కొన్నాళ్ల పాటు కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడనే ఉంటే ఈ ప్రాంతం ఎంతో కష్టాల్లో ఉండకుండా చాలా ఎప్పటికప్పుడు ప్రతిదీ శాంతి భద్రత కానీ ఎలాంటి ఈ అల్లర్లకు కానీ తావివ్వకుండా ఇలాంటి ఆఫీసర్లు ఉండడము చాలా ముఖ్యమని ప్రజలు చర్చించుకుంటున్నారు, ఇప్పటికే అభినందిస్తున్నారు. మరొకసారి LS Telugu TV తరఫున కూడా ఎస్ఐ వెంకటేశ్వర్లు గారిని మనం అభినందిస్తున్నాం. Thank you sir, thank you your duty, thank you so much.